ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. భగవద్గీత ద్వాదశాధ్యాయ అనగా 12వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక రాకుమారుడు లక్ష్మీదేవి ఆదేశముపై సిద్ధ సమాధి అనువానిని ఆశ్రయించి, అయ్యా, నా తండ్రి అశ్వమేధము చేయుచుండగా గుర్రం తప్పిపోయింది. మా తండ్రియు మరణించినాడు. గుర్రము దొరకనిదే యాగము పూర్తి కాదు. తండ్రికి సద్గతులు లేవు. కావున ఆ గుర్రము విషయమై ఆజ్ఞాపింపుడు అని కోరగా, ఆ సిద్ధ సమాధి తన శక్తిచే దేవతలను పిలిచి ఇంద్రునిచే దాచబడిన గుర్రమును ఆ రాకుమారునికి ఇప్పించాడు. దానికి ఆశ్చర్యపడిన ఆ రాకుమారుడు తమకింత దివ్య శక్తి ఎట్లు కలిగింది అని అడుగగా, అందులకు ఆ సిద్ధ సమాధి గీతానాం ద్వాదశాధ్యాయం జపామ్యహమతంద్రితః తేన శక్తిరియం రాజన్ మయా ప్రాప్తాస్తి జీవితం. ఓ రాజా, నేను భగవద్గీతలోని 12వ అధ్యాయాన్ని నిత్యము పారాయణం చేయడం చేతనే ఈ శక్తి కలిగినది అని చెప్పాడు. అనగా శ్రీమద్భగవద్గీతలోని ద్వాదశాధ్యాయము అనగా 12వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వలన రహోజ్ఞానము, దివ్యశక్తులు కలుగుతాయి అన్నది మనకి అర్థమవుతోంది. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.